యువజన విభాగానికి నేను రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నా. నా పేరు కాలసాని సంజయ్ రెడ్డి. ఈ రోజుల్లో ముఖ్యంగా మేము ఈ గాంధీ బాటలో నడవడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ రోజు యువత మత్తులో మునిగి తేలుతుంది. ఎక్కడ చూసినా డ్రగ్స్, గంజాయి చిత్తైపోతున్నది యువత. మనం అనుకున్నంత పరిస్థితులు, మన చుట్టూ ఉన్నంత ఈజీగా, మన కుటుంబంలో ఉన్నంత పరిస్థితులు బయట లేవు. ఎక్కడ చూసినా మూల మూల గ్రామ గ్రామన. అయితే ఈ మత్తు పదార్థాల నివారణ అనే పదాన్ని గాంధీ డెబ్బై ఐదు సంవత్సరాల కిందనే చెప్పారు. అది యుఎన్ కూడా గుర్తించింది. ప్రపంచ దేశాలు కూడా గాంధీ చెప్పినటువంటి ఏడు సస్టైనబుల్ గోల్స్ గుర్తించి అవలంబిస్తున్నాయి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా. కానీ మనం ఏం చేసినామంటే మర్చిపోయినాం. ఏదైతే బ్రిటిష్ వాళ్ళు తెచ్చిన కల్చర్ ఉందో, బ్రిటిష్ వాడు మన దేశాన్ని వదిలిపెట్టి పోయినా ఆ బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ వదిలేసిన కల్చర్ చాలు మనం నాశనం చేయడానికి. మనకు నిజమైన స్వాతంత్రం ఎప్పుడు వస్తుందంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కాదు, ఇక్కడ నుంచి బ్రిటిష్ కల్చర్ని, సంస్కృతిని వెళ్ళగొట్టినప్పుడు నిజమైన సంస్కృతి మనకు వస్తుందని గాంధీ గారు చెప్పారు. అనేక సంస్కృతిని, మన సంస్కృతిని అంతా వాళ్ళు సర్వనాశనం చేశారు. అయినా మనం పట్టుకొని దాన్ని ఇక్కడ దాకా వచ్చినాం. ఇప్పుడు తెలుస్తున్నది మనకు కరోనా తర్వాత ఇంట్లో కషాయాలు తాగడము, రకరకాల స్వదేశీ విధానాలు, అనేక పద్ధతులు అవలంబిస్తున్నాం. ఇదంతా గాంధీ లక్ష పేర్ల పుస్తకం రాసిండు ఆ రోజు. మనకు అప్పుడు చెప్తే తెలియలే, కరోనా చెప్పినాక తెలిసింది. అదేవిధంగా మత్తు పదార్థాలు ఇవాళ మన పక్కకు మన గల్లీలోకి వచ్చినాయి. మత్తు పదార్థాల నివారణ గాంధీ గారు చెప్పారు. మత్తు పదార్థాల నివారణ తర్వాత స్వదేశీ వస్తువులు వాడాలి. ఇవాళ మోడీ గారు కూడా, నరేంద్ర మోడీ ప్రియతమ మన ప్రధానమంత్రి గారు కూడా, మా మంత్రి గారు కూడా ఏమంటారు అంటే స్వదేశీ వాడండి, స్వదేశీ. ఇప్పుడు అక్కడ ఎవరు మన ట్రంప్ వచ్చేసి అమెరికాలో టారిఫ్లు వేస్తే కానీ ఇలా మనకి ఇలా స్వదేశీ గుర్తు రాలేదు. స్వదేశీ ఎప్పుడు చెప్పిండు గాంధీ? డెబ్బై సంవత్సరాల కింద చెప్పిండు. మనం ఏం చేస్తున్నాం? పాశ్చాత్య కల్చర్లో మునిగి తేలినాక ఇవాళ మన మీద ట్యాక్సీలు పడతాయి, స్వదేశీ వాడండి, చరకా తిప్పండి, చేనేత వస్తువులు వాడండి, చేనేత అందరూ వేసుకోండి, బట్టలు తయారు చేసుకోండి. మనకు అక్కడైతే ట్యాక్సులు తగ్గుతుంది, జిఎస్టీలు తగ్గించండి. జిఎస్టీ ఎవరి ప్రభావం? ఈ జిఎస్టీలు పడకుండా ఉండాలంటే గాంధీజీ మన స్వదేశీ వస్తువులు వాడాలని చెప్పిండు. అది మర్చిపోయాను, అన్ని మర్చిపోయి మళ్ళీ మనం తిరోగమనం బట్టి మళ్ళీ ఇవాళ మనం మొదలు పెట్టుకున్నాం. కాబట్టి ముఖ్యంగా యువతని బాటలోకి తీసుకురావాలి. అనేక అంశాలు సమాజానికి ఉపయోగపడేటువంటి. మీరు రాజకీయాలు మాట్లాడలే, రాజకీయాలు అంటే ఒక అంశమే. రాజకీయాల విధంగా గాంధీని అనేక విధాల విష ప్రచారాలు చేస్తున్నాయి కొన్ని దుష్ట శక్తులు. ఆ విష ప్రచారాల జోలికి మేము పోవట్లే, కానీ మేము తిప్పికొడుతున్నాం. గాంధీ అంటే ఇలా మనకు ఒక సంస్కృతి సాంప్రదాయాలు పదివేల సంవత్సరాలు మనం ఇంకెట్లా సస్టైనబుల్ బతకాలి, ఎస్డిజి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మీద గాంధీ అనేక మనకు అనేక అనేక విధానాలు మనం సూచించింది. వాటిని పాటించాలని యువతకు తెలియజేస్తూ మేము ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా లక్ష విగ్రహాల కార్యక్రమము ఎల్బీ స్టేడియంలో నిర్వహిస్తున్నాము. ప్రియతమ ముఖ్యమంత్రి గారు అతిపెద్ద విగ్రహాన్ని, భారత ప్రపంచంలోని అతిపెద్ద గాంధీ విగ్రహాన్ని మనం నెలకొల్పబోతున్నారు. ఎక్కడ? మన బాపుఘాట్లో, ఏదైతే హైదరాబాద్లో బాపుఘాట్లో నెలకొల్పబోతున్న ప్రపంచంలో అతిపెద్ద గాంధీ విగ్రహం అంటే విగ్రహం అంటే విగ్రహం అనేది ఒక ఐడియాలజీ. విగ్రహం అనేది విజ్ఞాన కేంద్రాన్ని ఆయన తెలపడానికి ఒక విజ్ఞాన కేంద్రాన్ని నిర్మిస్తుండు. ఆ విజ్ఞాన కేంద్రంలో విజ్ఞాన గని ఉంటుంది. మన భారతదేశంలో ఏం జరిగింది, మన యూనివర్సిటీలు, మన సంస్కృతి, మన సాంప్రదాయాల మీద ఒక వ్యవస్థ క్రియేట్ చేస్తుంది. కాబట్టి మేము దాని మీద సంఘీభావంగా సంఘీభావంగా మేము లక్ష విగ్రహాల సేకరణ చేపట్టినాం. లక్ష విగ్రహాల ప్రదర్శన చేస్తాము. సీఎం గారిని రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో దాన్ని త్వరలో నిర్వహించబోతున్నాము. దాని.